అతిగా ప్రేమించడం వల్ల చులకనవుతామా? ముచ్చటైన కాపురానికి ముప్పై సూత్రాల్లో ఇవాళ ఐదవ రోజు. ఇవాళటి అంశం చులకన. భార్యాభర్తల మధ్యలో చులకన భావన పోవాలి. టేక్ it for గ్రాంటెడ్లా ఉండకూడదు. కామెడీ కామెడీగానే భర్త భార్యని ఉత్త మట్టి బుర్రరా అని అనకూడదు. నవ్వుతూ నవ్వుతూనే భార్య భర్తని మా ఆయనకంత సీన్ లేదు అని అనకూడదు. ఇది పది మంది ముందు, బయటి వ్యక్తుల ముందు అంటే వాళ్ళు గమనించి కుటుంబానికి గౌరవం ఇవ్వడం మానేస్తారు. ఉదాహరణకు భర్తను తీసి పారేసినట్టుగా భార్య మాట్లాడితే భర్త గౌరవమే కాదు, కుటుంబ గౌరవాన్ని కూడా తీసినట్లే. అలాగే భార్యను చులకన చేస్తూ అవమానిస్తే గొప్ప కాదు. పైపెచ్చు అందరూ అదే పాటిస్తారు, పిల్లలతో సహా. అందుకే ఒక సామెత అన్నట్టు కట్టుకున్నవాడు ముండా అంటే అడుక్కు తినేవాడు కూడా ముండా అంటాడు అన్నారు. అందుకే కామెడీగా కూడా నలుగురి ముందు ఒకరిని ఒకరు చులకన చేసుకోకూడదు. ఎక్కడా ఎప్పుడు చెప్పని పాజిటివ్ విషయాలు సొంత అనుభవంతో చెబుతున్నాను. మరింత మందికి చేరేలా లైక్ చేసి షేర్ చేయండి. RaMu KaKaను ఫాలో చేయండి.